రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో బోనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మద్దతు తెలుపుతూ ర్యాలీగా స్వాగతం పలికిన ఆరుట్ల గ్రామస్తులు. ఈ ర్యాలీలో పాల్గొన్న ముఖ్య నాయకులు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం వస్తే పేదోడు కష్టపడాల్సిన పని లేదని ఆ రోజు చెప్పినటువంటి దుర్మార్గపు కేసీఆర్ను 100 ఫీట్ల బొందలో తెలంగాణ ప్రజలు వేసినారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. నాకు తెలుసు, నేను ఇక్కడ ఎప్పుడు వచ్చినా మీరు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు, నాకు అండగా ఉన్నారు, తోడుగా ఉన్నారు. మీ రుణం తీర్చుకోవాలంటే రేపు చామల కిరణ్ కుమార్ రెడ్డి నాతో పాటుగా ఎంపీ కావాల్సినటువంటి అవసరము ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మీ అందరికి ఇచ్చిన మాట, ప్రతి కుటుంబానికి ఇల్లు ఇస్తానని చెప్పినా, ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇస్తానా, ప్రతి కుటుంబంలో పోడు భూముల సమస్య మనం ఉంటే ఇక్కడ ఉండే కిషన్ రెడ్డి అనే దుర్మార్గుడు ఆ రోజు కబ్జా పెడుతుంటే వెంటాడి వేటాడి తరిమి కొట్టిన ఆ రోజు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా లేకున్నా వెంటాడితే పారిపోయిండ్రు తప్ప, లేకపోతే మనకు ఉండేటువంటి దళితులది, ఎస్సీలది, బీసీలది భూములను గుంజుకోవాలని దొంగల్లాగా పట్ట పగలు దోసుకోవడానికి ఆ రోజు ప్రయత్నం చేశారు. అందుకే ఇక్కడ ఒక తల్లి గడబడి చేస్తుంది, మా పట్టా భూములు ఏమైందని. అమ్మా, మేము వచ్చి 100 రోజులు అయింది. 100 రోజుల్లో మీకు ఈ రోజు మేము ఇస్తామన్న పథకాలను మొదలు పెట్టినాం. 100కి 100 రూపాయలు అమలు చేసి మీ అందరితో ఆశీర్వాదం పొందుతాము, శభాష్ అనిపించుకుంటాము, ఈ ప్రజల యొక్క కష్టాలను తీస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మేము లూటీ చేసే ప్రభుత్వం కాదు. మనకు ఒక డైనమిక్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయిన మరుసటి నుండి ఉండే రోజు 18 గంటలు కష్టపడి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కష్టాలు తీర్చాలి. రాబోయే 10 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం కలకలలాడాలి, తెలంగాణలో ఉండే పేదోళ్ల గుండెల్లో కాంగ్రెస్ పార్టీ నిండుగా ఉండాలి అని కష్టపడుతున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అందుకే ఈరోజు రేవంత్ రెడ్డి మనలో ఒకడు.
ఒక మంచి డబల్ రోడ్ ప్లాన్ చేస్తున్నాం మొత్తం. ఇక మీ గుంటల సింగిల్ రోడ్ మీద అవసరం లేదు, డబల్ రోడ్ మీద మేము కూడా రావాలంటే మీ మంచాల మీదకి వెళ్ళి ఆరుట్ల మీదకి వెళ్ళి చక్కగా ఇబ్రహీంపట్నం హైదరాబాద్లో పడతాం మళ్ళీ పోయి. సోదరులారా, ఇంకా అందరికంటే ఎక్కువ ఇప్పుడు ఇంపార్టెంట్ ఈరోజు మన అందరం ఎందుకు సమావేశమైన, మన ముందుకు ఒక తమ్ముడు వచ్చిండు.
పోయినసారి మేము రంగన్న కలిసి వెంకన్నను గెలిపించినప్పుడు తమ్ముని గెలిపించాలి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నాకు బాధ్యత అప్పచెప్పింది. రంగన్న నువ్వు లేకుండా కాదు రంగన్న, నువ్వు నేను అని కలుసుకుంటేనే అవుతుందని చెప్పినాను. ఇక ఇబ్రహీంపట్నంలో మునుగోడులో మెజార్టీ వస్తే ఇక ఆగుతుందా గెలుపు? ఆగుతుందా? అరే బీజేపీ బీఆర్ఎస్ ఎక్కడ 20 పార్టీ తెలంగాణ అసలు. అరే కారు ఎప్పుడో ఖరాబ్ అయి గ్యారేజ్ పోయా, గ్యారేజ్ పోతే ఆ కారు రిపేర్ చేద్దా ఉంటే మెకానిక్లు ఇది మంచి కారు అని చెప్పినట. టైర్లు పోయినా, ఇంజన్ పోయింది, గేర్ బాక్స్ పోయింది, చేసి పోయింది, స్టీరింగ్ లుకలుక అయిపోయింది, బాడీ మొత్తం తుక్కు సెగలు పెట్టినట్టు అయింది. కారు వరకు రాదు, ఇది తుక్కుకు పోవాల్సిందే, తుక్కుకు పోవాల్సిందే, స్క్రాప్ కింద పోవాల్సిందే అని చెప్పారు. మళ్ళీ వస్తుందా కారు? మళ్ళీ వస్తుందా? మరి కేసీఆర్ ఏమో బిడ్డనేమో జైలు బిడ్డ జైలు పోయిందా లేదా? జైలు పోయిన బిడ్డను చూసి రాలే కానీ బస్సు వేసుకొని మన తెలంగాణ ప్రజల కోసం పోయి మళ్ళీ బయలుదేరి ఏ ముఖం పెట్టుకుని సిగ్గులేనాడు. అరే నీకు బిడ్డ మీదనే ప్రేమ లేదు. ఇప్పుడు మన బిడ్డకి ఏమన్నా అయితే మనం పోయి చూసినాం, బిడ్డ జైల్లో పడితే ఊరుకుంటాడా? 2 నెలలే ఆ పిల్ల బక్కగా గుంజుకపోయిందట ముఖమంతా. ఈ మహానుభావునికి మనసు లేదా? రాయిగుండేనా? ఆ పదవి పోయినప్పటి నుంచి ఆ ప్రగతి భవన్లో పెద్ద బిల్డింగ్లో కట్టుకొని ఉన్నాడు కదా, దాంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొడుతున్నారు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. బిడ్డ, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ 12 మంది ఎమ్మెల్యేలను తీసుకుంటావా? అప్పుడే చెప్పిన నేను ఆనాడు రాజీనామా చేసి యుద్ధం చేస్తే మునుగోడు నన్ను ఓడగొడతాను, 100 మంది ఎమ్మెల్యేలు పంపించింది కేసీఆర్.